హాయ్ అండి, మీ భాను కుకింగ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు హెల్దీ స్వీట్ రెసిపీ మినప సున్నుండలు చేయబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మినపగుండ్లను వేసుకోవాలి. ఎప్పుడైనా మందంగా ఉండే ప్యాన్నే తీసుకోండి. సన్న మంట మీద ఇలా కలుపుతూ వేయించుకోవాలి. సన్న మంట మీద వేయించుకుంటే మినపగుళ్ళలో నుంచి కమ్మటి వాసన వస్తుంది. ఇలా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుంటే సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా దోరగా వేగాక స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులోనే యాలుక్కాయలు వేసుకుంటున్నాను. మినపగుండ్లు చల్లారిన తరువాత మిక్సీకి లేదా పిండు మిల్లులో మినపగుండ్లను కొద్దిగా బరకగా ఉండేలా పిండాడించుకోవాలి. ఇందులోనే సన్నగా ఉన్న చక్కెరను వేసుకుంటున్నాను. సన్నగా ఉన్న చక్కెరను వేసుకుంటే సున్నుండలు తినేటప్పుడు సున్నుండలు నోట్లోనే కరిగిపోతాయి. ఇప్పుడు చక్కెర మొత్తం పిండిలో కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే కరిగించి పెట్టుకొని ఉన్న నెయ్యిని వేసుకోవాలి. మీరు మీ టేస్టుకు తగినంతగా చక్కెర లేదా బెల్లాన్ని వేసుకొని ఉండలు చుట్టుకోండి. నేను ఇందులో ఇంకొంచెం చక్కెరను వేసుకుంటున్నాను. బయట స్వీట్ షాపుల్లో దొరికే సున్నుండల కన్నా మనం ఇంట్లో చేసుకునే సున్నుండలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎంతో రుచి.